కాసేపట్లో కేంద్ర కేబినెట్ సమావేశం కానుంది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన కేబినెట్ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ వాయిదా పడింది. ధర్మాసనం మరో కేసులో బిజీగా ఉన్నందున శుక్రవారం ఉదయం విచారణ చేపట్టనున్నారు. రేపు ఉదయం 10:30 విచారణకు తీసుకోవాల్సిందిగా సొలిసిటర్ జనరల్ కోరారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ వాయిదా పడింది. ధర్మాసనం మరో కేసులో బిజీగా ఉన్నందున శుక్రవారం ఉదయం విచారణ చేపట్టనున్నారు. రేపు ఉదయం 10:30 విచారణకు తీసుకోవాల్సిందిగా సొలిసిటర్ జనరల్ కోరారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం తిరుపతి నుంచి మా ప్రతినిధి గోపీనాథ్ ఫోన్ లైన్లో అందిస్తారు. గోపీనాథ్, ఇదే విషయంపై Rayalaseema regional coordinator Gopinath phone లైన్లో అందిస్తారు. గోపీనాథ్.
రామారావు గారు, గత కొద్ది రోజుల నుంచి కూడా తిరుమల లడ్డూ ప్రసాదాలకు సంబంధించి ఏదైతే ఈ అనిమల్స్ ఫ్యాట్స్ కలిసాయి, ఆ నెయ్యికి సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే నడుస్తుందో ఆల్రెడీ సిట్ దర్యాప్తు కొనసాగుతుంది. సిట్ కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కాస్త అంటే నిలుపుదల చేయడం జరిగింది. అయితే సుప్రీంకోర్టులో ఇవాళ వాదనలు అంటే 2 రోజుల క్రితం కూడా డీజీపీ మాట్లాడుతూ తిరుమలలో ఈ రకంగా జరిగింది కాబట్టి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం 2 రోజులు ఆపివేస్తున్నా, ఇవాళ తీర్పు తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా డీజీపీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇవాళ కొన్ని కేసులు అంటే కొన్ని ముఖ్యమైన కేసులు ఉన్న కారణంగా సుప్రీంకోర్టులో కూడా రేపు ఉదయానికి వాయిదా పెట్టినట్టు తెలుస్తోంది. జనరల్ ఏదైతే ప్రధానంగా రేపు ఉదయం 10:30 నుంచి దాని తర్వాత సుప్రీంకోర్టులో న్యాయమూర్తి ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగించేందుకు కూడా ఆసక్తి చూపినట్టు తెలుస్తోంది. అందువల్ల రేపటికి కేసు వాయిదా పడడం జరిగింది. అందువల్లనే మరోసారి సిట్ దర్యాప్తులో మరొక రోజు ఎక్స్ట్రా టైం అనేది కేటాయించడం జరిగింది. రేపు సుప్రీంకోర్టు ఇచ్చేటటువంటి తీర్పు ప్రకారం నిజంగానే సిట్ దర్యాప్తును కొనసాగించాలా లేదంటే, ఎందుకంటే గతంలో గత 4 రోజుల క్రితం విచారణలో సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. లడ్డూ ప్రసాదాలకు సంబంధించి ఎన్డీడీబీ రిపోర్టు సమర్పించారు. కానీ గతంలో రెండో అంటే ఎన్నో దేశవ్యాప్తంగా ఎన్నో ల్యాబ్స్ ఉన్నాయి, మళ్ళా సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు, లేదంటే లడ్డూ సంబంధించి అంటే ఈ నాణ్యమైనటువంటి అంటే ఏఆర్ కంపెనీ నుంచి వచ్చినటువంటి నాసిరకం నెయ్యి వినియోగించారా లేదా, వినియోగించుంటే మరి ఆ లడ్డూ ప్రసాదాలు ఎక్కడ ల్యాబ్స్ లో ఉన్నాయా లేదా, లేదా టీటీడీ వద్ద ఉన్నాయా లేదా, మరి ఎంతమంది భక్తులకు పంపిణీ చేశారు, ఇట్లా రకరకాల ప్రశ్నలు సుప్రీంకోర్టు న్యాయమూర్తి అంటే వేసిన నేపథ్యంలోనే ఈ కేసుకు సంబంధించి అంత ప్రాధాన్యత సంతరించుకోవడం జరిగింది. ఇప్పటికే వైసీపీ సుప్రీంకోర్టు ఆశ్రయించడం, దాని తర్వాత బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి కూడా సుప్రీంకోర్టులో ఈ కేసుకు సంబంధించి పిల్లు వేసిన నేపథ్యంలో అన్ని పిల్లుని ఒకేసారి పరిగణలోకి తీసుకుని సుప్రీంకోర్టు ఈ రకంగా విచారణ చేపట్టింది. మొత్తం మీద రేపు ఉదయం 10 గంటల తర్వాత మరోసారి విచారణ జరిపి మరికొన్ని కీలక అంశాలు అంటే ప్రభుత్వం వైపు నుంచి టీటీడీ వైపు నుంచి ఉన్నటువంటి లాయర్లు మరికొన్ని ఎన్డీడీబీ రిపోర్ట్ తో పాటు సెకండ్ ఆప్షన్ కింద ల్యాబ్స్ లో ఇప్పటికే ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్స్, ఇప్పటి వరకు సిట్ దర్యాప్తు చేసినటువంటి రిపోర్ట్స్ అన్ని కూడా రేపు సబ్మిట్ చేయబోతున్నారు. రేపు ప్రభుత్వం అంటే రేపు సుప్రీంకోర్టు ఇచ్చేటటువంటి అంటే తుది దశకు సంబంధించినటువంటి విచారణ అంటే సిట్టే కొనసాగించాలా, సిట్టు ఎందుకు మీకు అభ్యంతరం అని అంటే పిటిషన్ ఎవరైతే వేశారో ఆపోజిట్ కు సంబంధించి వాళ్ళు కూడా ప్రశ్నించే అవకాశం అయితే ఉంది. అంటే వాస్తవాలన్నింటినీ కూడా వాటన్నిటి పరిగణలోకి తీసుకొని రేపు ఇచ్చేటటువంటి తీర్పు బట్టి సిట్ దర్యాప్తు కొనసాగుతుందా, లేదంటే స్వతంత్రంగా ఉన్నటువంటి సిబిఐ కానీ లేదంటే వేరే సిట్టింగ్ జడ్జితో పిటిషనర్లు ఇది ఈ కేసుకు సంబంధించి విచారణ జరపాలంటూ కూడా ఇప్పటికే కూడా సుప్రీంకోర్టుకి వెళ్లారు. కాబట్టి మరి అంటే సుప్రీంకోర్టు ఎటువంటి ఆదేశాలు ఇస్తుందో రేపటి వరకు మాత్రం ఈ సిట్ దర్యాప్తు ఆగిపోవడం జరిగింది. సుప్రీంకోర్టు రేపు ఇచ్చేటువంటి తీర్పు బట్టి ముందుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. రామారావు గారు,
అంటే గోపీనాథ్, ఇప్పుడు శ్యామలారావు ఈవో ఎవరైతే ఉన్నారో శ్యామలారావు రెండు నాలుకల ధోరణితో వ్యవహరిస్తున్నారని కూడా మరి అటు మాజీ మంత్రి రోజా కానీ మిగతా వాళ్ళు అంటే వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి? ఎందుకంటే మేము వాడలేదని కూడా ఆయన చెప్పారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాత్రం వేరే విధంగా చెప్పినట్టు కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి. కాబట్టి దాన్ని బట్టే సీఎం కూడా మాట్లాడారు అని చెప్పేసి అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే ఖచ్చితంగా, ఎందుకంటే మొదటి దశలో టీటీడీ ఈవో శ్యామలారావు మీడియాతో మాట్లాడే సందర్భంలో కొన్ని రకాలైనటువంటి అంటే శ్రీవారి లడ్డూ ప్రసాదాలకు వినియోగించేటటువంటి ఏఆర్ కంపెనీ పంపించినటువంటి నెయ్యిలో కొన్ని రకాలైనటువంటి అంటే కొన్ని రకాలైనటువంటి అది అనిమల్స్ ఫ్యాక్టా లేదంటే వెజిటబుల్ ఫ్యాక్టా ఇట్లా కొన్ని అనేది కలిసాయి. అది ఎన్డీడీబీ రిపోర్ట్ పంపడం జరిగింది, ఎన్డీడీబీ ల్యాబ్స్ పంపడం జరిగింది. రిపోర్ట్ త్వరలో వస్తుంది. అది వచ్చిన తర్వాత అది అనిమల్స్ ఫ్యాట్సా లేదంటే వెజిటబుల్ ఫ్యాట్సా లేదంటే ఇంకా ఏదైనా సరే ద్రావకాలు కలిపారా అనేటటువంటి అంశాన్ని చెప్తానంటూ కూడా మొదటి మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. దాని తర్వాత ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన తర్వాత దీంట్లో అనిమల్స్ ఫ్యాట్స్ కలిశాయి అనేది క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈ లోపే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా మాట్లాడడం జరిగింది. ఈ లోపల మరికొంతమంది వైసీపీ నేతలు వీళ్ళందరూ కూడా ఈ రకంగా పదవిలో ఉండి ఈ రకంగా చంద్రబాబు చేయడం కరెక్ట్ కాదంటూ కూడా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా టీటీడీ ట్రస్ట్ ను అబాస్పాలు చేసే విధంగా గత ప్రభుత్వం పైన నిందలు మోపుతున్నారు. రాజకీయంగా ఉంటే రాజకీయంగానే చూసుకోవాలి తప్ప ఈ రకంగా నిందలు మోపడం కరెక్ట్ కాదంటూ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు మొన్న 2 రోజుల క్రితం ఇచ్చిన అంటే విచారణ చేపట్టిన సందర్భంలో కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిన మాట వాస్తవమే. అంటే ఒక ప్రధాన అంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు ఒక ఎన్డీడీబీ రిపోర్ట్ నే పరిగణలోకి తీసుకొని మీడియా ముందు చెప్పకుండా అసలు మీడియా ముందుకు రావాల్సిన అవసరం ఏంటి, మీడియాకు వివరించాల్సిన అవసరం ఏంటి, ప్రభుత్వం వాళ్ళది అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక సిట్టింగ్ జడ్జితోనో లేదంటే ఒక సిట్ దర్యాప్తుతోనో చేయాల్సిన అవసరం ఉంది, రాజకీయంగా ప్రత్యర్థులుగా ఏ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదంటూ కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అంటే దర్యాప్తులో బాగా ఒక ఎన్డీడీబీ రిపోర్ట్ తోనే సరిపెట్టుకోకుండా దేశంలో ఎన్నో రకాల ల్యాబ్స్ ఉన్నాయి, మరి ఆ రకమైన సెకండ్ ఆప్షన్ ఎందుకు మీరు తీసుకోలేకపోయారు? కేవలం ఒక రిపోర్టే తీసుకొని ఈ రకమైనటువంటి బాధ్యతాయుతంగా మీరు ప్రవర్తిస్తారా అంటూ కూడా ఒక ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మొత్తం మీద ఈ కేసుకు సంబంధించి ఇంకా విచారణ కొనసాగుతుంది కాబట్టి అందువల్లనే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అంటే ఒక ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలోనే సిట్ దర్యాప్తు కూడా నిన్న 2 రోజుల నుంచి కూడా ఆపివేస్తున్నట్లు డీజీపీ ద్వారకా తిరుమలరావు కూడా తిరుమలలోనే చెప్పడం జరిగింది. అయితే ఇవాళకి అంటే ఈ 3వ తేదీ ఇవాళ కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టు ఈ కేసు విచారణ జరుగుతుంది అనుకున్నారు. కానీ కొన్ని ముఖ్యమైన కేసులు ఉన్న కారణంగా సుప్రీంకోర్టు రేపటికి వాయిదా వేయడం జరిగింది. రేపు ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు అంటే విచారిస్తాము. దాని తర్వాత ఇప్పటి వరకు కోర్టు అడిగినటువంటి డాక్యుమెంట్స్ లేదా కోర్టు అడిగిన రిపోర్ట్స్ ను కూడా సిట్ అధికారులు, అదేవిధంగానే సెకండ్ ఆప్షన్ ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో ఆ సెకండ్ ఆప్షన్ కింద ల్యాబ్స్ లో ఉన్నటువంటి పనిలో తీసుకున్న రిపోర్ట్స్ ఇవన్నీ కూడా రేపు సబ్మిట్ చేస్తారు. రేపు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే సిట్టే కొనసాగించాలా, లేదంటే స్వతంత్ర ఉండగా ఉన్నటువంటి సిబిఐతో దర్యాప్తు చేయించాలా, లేదంటే ఇంకేదైనా సరే సంస్థలతో ఈ విచారణని కొనసాగించాలనేది మాత్రం రేపు సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పు బట్టి వెలువడే అవకాశం అయితే ఉంది. దాని తర్వాతనే ఈ కేసు ముందుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. రామారావు గారు,
అయితే శ్యామలారావు అంటే మాటల వల్లనే అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని కూడా ఆయన తప్పుదోవ పట్టించారు. శ్యామలారావు వ్యాఖ్యలతోనే ఆయన ఏదైతే ఉందో ఆ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలోని నాయకుల అంతర్గత చర్చ కూడా ఇలా జరుగుతుంది. శ్యామలారావే తప్పుదోవ పట్టించాడు ప్రభుత్వాన్ని, అలాగనే ముఖ్యమంత్రిని అనే మాట కూడా వస్తుంది. దీన్ని ఎలా చూడాలి?
అంటే శ్యామలారావు మొదటి మీటింగ్ లో ఇందాక మనం చెప్పుకున్నట్లు శ్యామలారావు వెజిటేబుల్స్ సంబంధించినటువంటి కంటెంట్ కలిసింది. అందువల్లనే ఇదైతే నెయ్యి ప్రధానంగా ఈ విధంగా అంటే నాసిరకమైన నెయ్యి తిరుమలకు పంపించారనేది ఆయన మొదటి మీటింగ్ లో చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇంత లోపల రిపోర్ట్స్ ఎన్డీడీ రావడం, దాని తర్వాత ముఖ్యమంత్రికి నివేదిక ఇచ్చే సమయంలో అందులో కొన్ని రకాల అనిమల్ ఫ్యాట్స్ కలిసాయనేది ఉండడం జరిగింది. ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత మళ్ళా ఈవో, టీటీడీ ఈవో ఖచ్చితంగా దీంట్లో అనిమల్ ఫ్యాట్స్ ఉన్నాయి, వెజిటేబుల్ ఫ్యాట్స్ ఉన్నాయి, ఇది మరికొంత పూర్తిగా దీన్ని దర్యాప్తు చేస్తే అసలు నిజానిజాలు తెలుస్తాయి. దాదాపుగా తిరుమలకు సంబంధించి 10 ట్యాంకర్లు ఏఆర్ కంపెనీ నుంచి రావడం జరిగింది. అందులో 6 ట్యాంకర్లు వాడేశాము, 4 ట్యాంకర్లు మాత్రమే రిటర్న్ పంపించాము. 6 ట్యాంకర్లు వాడిన తర్వాత దీన్ని గుర్తించాము. అప్పటి వరకు మనకు అంటే ఎన్డీడీబీ స్థాయిలో ఉన్నటువంటి రిపోర్ట్ స్థాయిలో ఉన్నటువంటి ల్యాబ్స్ మనకు తిరుమలలో లేవు. కేవలం పరిమిత సంఖ్యలో ఉన్నటువంటి చెకింగ్ చేసేటటువంటి శోధన చేసేటటువంటి ల్యాబ్స్ మాత్రమే మనకు ఇక్కడ ఉన్నాయి మార్కెటింగ్ శాఖలో. మరి ఆ రకంగా దర్యాప్తు చేయలేకపోయాం కాబట్టి 6 ట్యాంకర్లు వాడినట్లు చెప్పడం జరిగింది. అయితే ఇందులో వాస్తవాలన్నింటినీ కూడా ఒక సిట్ దర్యాప్తు అనేది ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో టీటీడీ ఈవోను కూడా వివరణ కోరారు. టీటీడీ ఈవో కూడా ఎందుకు ఆ సందర్భంగా మీరు మాట్లాడారు, దాని తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇచ్చే సమయంలో ఎన్డీడీబీ రిపోర్టును బేస్ చేసుకుని టీటీడీ కంప్లైంట్ చేసింది కాబట్టి తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో మరి దాని తర్వాత పరిణామాలు ఇవన్నీ కూడా సిట్ దర్యాప్తులో వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ అధికారులుగా అంటే ఆయన ఒకనొక సందర్భంలో అధికారులుగా మేము కొన్ని ఇక్కడ కింది స్థాయిలో అధికారులు మాకు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం మేము మాట్లాడాము, ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో నివేదిక పంపించాము. ఎన్డీడీబీ రిపోర్ట్ అనేది మేము తయారు చేసేది కాదు, అది అక్కడ అంటే ల్యాబ్స్ వాళ్ళే నేషనల్ పరిధిలో ఉన్నటువంటి ల్యాబ్స్ రిపోర్ట్సే ఇస్తారు కాబట్టి ఈ పూర్తి స్థాయిలో కూడా విజిలెన్స్ ఎంక్వైరీ నడిచింది. దాని తర్వాతనే ప్రభుత్వానికి మేము నివేదిక ఇచ్చామంటూ కూడా టీటీడీ ఈవో చెప్పడం జరిగింది. మొత్తం మీద రేపు అంటే సుప్రీంకోర్టులో ఇచ్చేటటువంటి అంటే తీర్పు ఇచ్చేదాన్ని బట్టి అంటే కేసు మళ్ళా వాయిదా వేస్తారా లేదంటే సిట్టే దర్యాప్తు చేయాలా? ఎందుకంటే మొన్న 3 రోజులు జరిగిన క్రితం ఏరా అంటే కొన్ని ఆధారాలు మాత్రమే ప్రభుత్వం తరఫున లాయరు సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ టైం ఉంది కాబట్టి ఈ టైంలోనే సెకండ్ ఆప్షన్ కింద, ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది సెకండ్ ఆప్షన్ కింద మీరు ఎందుకు ల్యాబ్స్ లో చెకింగ్ చేయించలేకపోయారు అనేటువంటి చెప్పింది కాబట్టి ఆ రకమైన టైం ఉంది కాబట్టి మరికొన్ని ఇప్పటి వరకు సిట్ దర్యాప్తు మరో సెకండ్ ఆప్షన్ కింద ఇప్పటికే అంటే ల్యాబ్స్ లో వీళ్ళు రిపోర్ట్స్ తీసుకున్నారు కాబట్టి అవన్నీ కూడా రేపు సబ్మిట్ చేస్తారు. వాద ప్రతివాదాలు రేపు జరుగుతాయి. దాని తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పు బట్టి ముందుకెళ్లే ఈ కేసుకు సంబంధించి దాని తర్వాత ఫర్దర్ దర్యాప్తు, ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ జరుగుతాయి. ఏఆర్ కంపెనీ ఆల్రెడీ ఇప్పటికే హైకోర్టులో ఈ కేసుకు సంబంధించి ఫిల్లు వేసింది. ముందస్తు చర్యల్లో భాగంగా తమల్ని ఎవరిని కూడా అరెస్ట్ చేయకూడదంటూ కూడా సిట్టుకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆల్రెడీ సిట్టుకు సంబంధించి ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ దాదాపుగా 60-70% జరిగిపోయింది. కొన్ని ఆధారాలని కూడా వాళ్ళు ఈ 4-5 రోజుల దర్యాప్తులో ఇవన్నీ కూడా సేకరణ చేశారు. ఇవన్నీ కూడా రేపు సుప్రీంకోర్టులో అంటే ప్రొడ్యూస్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ జరిగిన తర్వాతే రేపు తుది దశకు వస్తుంది. అది వాద ప్రతివాదాలు జరిగిన తర్వాత రేపు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చేటటువంటి ఆదేశాల ప్రకారమే ఈ కేసుకు సంబంధించి భవిష్యత్తులో అరెస్టులు ఉంటాయా లేదంటే దర్యాప్తు ఎంతవరకు జరుగుతుంది అనేది మనము వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. రామారావు గారు.
Thank you Gopinath.